పోలీస్ అండ్ ములుగు పోలీస్ కూడా మనం ఒక ఇనిషియేటివ్ తీసుకొని ఈ డ్రగ్స్ని మానిపించడంలో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయమని సుపీరియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ తోటి మనం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా. ఈ సభను ఉద్దేశించి మన సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏటూరునాగారం శ్రీనివాసాన్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సే నో టు డ్రగ్ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా వచ్చిన మన ఏటూరు నాగారం ఏఎస్పీ సార్కి, అదేవిధంగా ఏటూరు మన మంగపేట ఎస్ఐ గారికి, ఎస్ఐ సురేష్ గారికి, పార్టిసిపెంట్స్ అందరికీ, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. మీకు తెలుసు ఈ ప్రోగ్రాం ఎంత ఇంపార్టెంటో. చిన్న చిన్న పిల్లలు కూడా డ్రగ్స్కి అడిక్ట్ అవుతున్నారు. ఈ అడిక్ట్ అయిన తర్వాత ఏం జరుగుతుంది అనేది అందరికీ తెలుసు. కొంతమంది 40 ఇయర్స్కే వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఈ డ్రగ్ అనేది ఫస్ట్ నాడీ వ్యవస్థ మీద పనిచేస్తుంది, అదేవిధంగా లంగ్స్ మీద పనిచేస్తుంది. అది స్మోక్ రూపంలో అయితే లంగ్స్ మీద పనిచేస్తుంది. అడిక్ట్ అయిన వాళ్ళు హైపర్ ప్రోయాక్టివ్తో ఉంటారు. కొన్నిసార్లు చాలా యాక్టివ్తో ఉంటారు. చిన్న చిన్న విషయాలకే గొడవలకు వచ్చేస్తారు. వాడు మన ఇంటి పక్కోడు కావచ్చు, మన విలేజర్స్ కావచ్చు, అది మనకే ఎదురు కావచ్చు. దయచేసి ఇదొక ప్రాబ్లం. తర్వాత ఏదన్నా అనుకుంటే ఇమ్మీడియట్గా దాన్ని చేసేస్తాడు. అది తప్ప రైటా అనేది విచక్షణ అతనికి ఉండదు. అది సొంత బంధువు అయినా, తల్లిదండ్రులైనా, మిత్రులైనా ఎవరైనా కావచ్చు, వాళ్ళ మీదకి కొట్లాటకు దిగుతారు ఈ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు. అది మీకు తెలుసు. రీసెంట్గా ఒక 1 మంత్ బ్యాక్ హైదరాబాద్లో ఒక పేపర్లో వచ్చింది, నేను పేపర్లో చూశాను. తండ్రిని కొడుకు పెట్రోల్ పోసి తగలబెట్టేశాడు. ఆ తండ్రికి అతను ఒక్కడే కొడుకు. అతను డబ్బులు ఇవ్వలేదు అంటే తండ్రికి తెలిసింది తను డ్రగ్ తీసుకుంటున్నాడు అని. అప్పటి నుంచి డబ్బులు ఇవ్వడం మానేస్తే అతను పెట్రోల్ తీసుకొచ్చి తండ్రిని తగలబెట్టడం జరిగింది. అది ఎంత ప్రమాదకరమైందో ఈ ఒక్క ఉదాహరణ చాలు. దీన్ని నిర్మూలించడం కోసం మన ములుగు ఎస్పీ గారు శబరీష్ సారు ఈ అనేక రకాలైన కార్యక్రమాలు ప్రతి కాలేజీకి వెళ్ళి డ్రగ్స్ మీద అవేర్నెస్ పిల్లలకు కల్పించమని, ఒక ఊరు విలేజ్కి వెళ్ళి విలేజ్లో ఒక 10 మంది కనబడితే వాళ్ళకు ఈ డ్రగ్స్ మీద అవేర్నెస్ కల్పించమని, అదేవిధంగా ఇప్పుడు మనకి హోప్ వారి సహకారంతో ఏటూరు నాగారం మన మంగపేట పోలీసు వారి తరఫున ఈ ప్రోగ్రాం కండక్ట్ చేశాం. ఈ ప్రోగ్రాం ఇంత విజయవంతంగా చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మరొకసారి కృతజ్ఞతలు చెప్తున్నా. Thank you.
Sai Kiran, very good.
Khalid, Khalid, Khalid.
ఈ గవర్నమెంట్ చాలా సీరియస్ ఉన్నారు ఈ డ్రగ్స్ కోసం. ఓకే, సో దీని గురించి పోలీస్ కూడా చాలా సీరియస్ ఉంది. So one request to everyone, first you should know how much harmful drugs is to health. Me health, especially mental health, physical health కోసం చాలా it is very bad for it, and మీ జీవితం కోసం కూడా చాలా bad. If any person gets caught, 3 to 4 years minimum jail అవుతుంది. సో ఇది అయితే మీ లైఫ్ ఖరాబ్ అవుతుంది. Your work, studies, your health, everything, it is negative. Please do not indulge in such bad activity. తర్వాత పోలీస్కి కూడా ఇన్ఫార్మ్ చేయండి. ఎప్పుడైనా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఎవరు గాంజా తాగుతున్నారు, ఖచ్చితంగా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలి. ఎస్హెచ్ఓ తర్వాత సిఐ తర్వాత నాకు కూడా మీరు ఇన్ఫార్మ్ చేయవచ్చు. Any person is selling drug, drinking ganja or any other drug, you please be very serious and me పోలీస్కి సపోర్ట్ చేయండి ఈ డ్రగ్ గురించి. So that's all. All the best everyone. Thank you.
మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు సార్. సార్, మోర్ ఓవర్ దీనికంటే ఇప్పుడు మన గవర్నర్ బందోబస్తులో ఉన్నా కానీ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి మన ఖలీద్ హోప్ ఆర్గనైజేషన్ పిల్లాడు ఇనిషియేషన్ తీసుకున్నాడు సార్. ఇది మొత్తం దీంట్లో సార్ మా ప్రింట్ మీడియా వాళ్ళు కూడా పాపం ఏజ్ దృష్టిలో పెట్టుకుని కూడా బాగా పరిగెత్తారు. యాక్చువల్లీ వాళ్ళకి కూడా సార్ ఏమన్నారంటే వాళ్ళందరికీ మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా సారు టీ షర్ట్స్ ప్రింట్ చేసి ఇమ్మన్నారు. అది టీ షర్ట్స్ ప్రింట్ ఒక అఫీషియల్గా ఉండాలా, ఒక మంచి బ్రాండ్గా ఉండాలా, ఒక టీ షర్ట్ తీసుకొని ఉన్నారు. కొంచెం మీ సైజులన్నీ మాకు ఇస్తే సార్ చేతుల మీద అది ఒక 2-3 డేస్లో మీకు అందజేస్తాం అన్నీ కూడా. ఈ ప్రోగ్రామ్ గురించి కొంచెం వైడ్ పబ్లిసిటీ కూడా కావాలి, ఎందుకంటే చేస్తున్న ప్రోగ్రామ్ మంచిది కాబట్టి కొంచెం వైడ్ పబ్లిసిటీ చేస్తారని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పార్టిసిపేట్ ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసిన మన శ్రీ ఐపీఎస్ సార్ శివం ఉపాధ్యాయ సార్కి welcome and ధన్యవాదాలు. నేను షార్ట్ కట్లో చెప్తా ఉంటా. First of all, say no to drugs మీద 2K run ఒక ప్రోగ్రామ్ చేద్దాం సారు, మంగపేట పోలీస్ అండ్ హోప్ స్వచ్ఛంద సంస్థ మేము కలిసి చేసిన ఈ ప్రోగ్రామ్. సార్ కూడా చాలా సపోర్ట్ చేసి మంచిగా చేద్దాం సార్ అని మీ అందరి సహాయ సహకారాలతోటి ప్రోగ్రామ్ చాలా గ్రాండ్గా సక్సెస్ అయింది. ముందుగా నేను హోప్ ఆర్గనైజేషన్కి చిన్నగా చెప్పాలనుకుంటున్నాను. హోప్ ఆర్గనైజేషన్ రీసెంట్లీ మేము రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. ఇది మా ఫస్ట్ ప్రోగ్రామ్. ఇది నార్మల్గా మేము చేసే ప్రోగ్రామ్స్ వచ్చేసి 7 కాన్సెప్ట్స్ మీద ఉంటాయి.
అందరు కూడా వస్తారు. అల్టిమేట్ మోటివ్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడికి ఏదో 2 నిమిషాలు వచ్చినాము, పరిగెత్తినాము, అయిపోయింది, ఎంజాయ్మెంట్ కోసం కాదు. ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఖర్చు చేసి ఇంతమంది ఈ దాదాపు ఒక 2 వీక్స్ నుంచి నడుస్తున్న ప్రోగ్రామ్. మన మోటివ్ ఏంది? Say no to drugs. అది మీకు తెలిసిన వాళ్ళు తీసుకుంటున్నా, తెలియ మీ కొంచెం డౌట్ వచ్చినా మాకు ఇమీడియట్లీ చెప్పండి. మన పోలీస్ స్టేషన్ కూడా ఎస్పీ సార్కి ఒక సపరేట్ కిట్ పంపించారు. ఎవరన్నా కొంచెం డ్రగ్ తీసుకుంటారనే డౌట్ వచ్చినా కానీ యూరిన్ టెస్ట్ కానీ, తర్వాత మీ స్వెట్ టెస్ట్ కానీ చేసి డ్రగ్ మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. తప్పించుకోవచ్చేమో, ఇంటి పోయి బయట పోయి తాగొచ్చేమో, ఒక అరటిపండు తిన్నాము, జామాకలు తిన్నామంటే కుదరదు. క్లియర్గా 24 అవర్స్లో మనకి ఈజీగా బయటపడుతుంది. ఇవన్నీ మనం మీ భవిష్యత్తు కోసం చేస్తున్నాయి కాబట్టి రోడ్డుకి ఎడమవైపున పరిగెత్తాలి, ఒక ఫార్మేట్లో పరిగెత్తండి. Thank you. Start చేద్దాం ఇక. అయిపోయింది.